హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు ఒకటో తేదీ మే రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు అనంతపూర్ చీనీ మార్కెట్కి అయితే నిన్న మొన్నటితో పోలిస్తే కొద్దిగా అయితే తక్కువగా అయితే చీనీకాయలు అయితే రావడం జరిగింది. ముందు వారం అయితే చాలా వరకు వెయ్యి నుంచి పద్నాలుగు వందలు పదిహేను వందల దాకా అయితే రావడం జరిగింది. ఈ రోజు ఈ వారంలో అయితే కొద్దిగా అయితే రోజు రోజుకైతే కాయలు అయితే తగ్గుతున్నాయండి. అయినప్పటికీ కూడా ధరలు అయితే పెరగడం లేదు. రోజు రోజుకి రెండు రూపాయలు లేదా మూడు రూపాయలు కేజీ మీద అయితే అర్ధ రూపాయి ఆ విధంగా అయితే తగ్గుతూనే ఉంది. మరి ఈ రోజు కూడా అనంతపురం చీనీ మార్కెట్కి అయితే ఎనిమిది వందల యాభై టన్నులు అయితే చీనీకాయలు అయితే రావడం జరిగింది. మరి రేట్లు కనుక చూసినట్టయితే ఈరోజు నిన్నటితో పోలిస్తే కొద్దిమేర అయితే తగ్గిందండి. మరి పొడికాయలు వాడబడిన చెట్ల నుంచి వికాసిన కాయలు అయితే మూడు వేల నుంచి మొదలయ్యాయండి. డైలీ అయితే కనీసం నాలుగు వేల నుంచి అయినా మొదలయ్యేవి, కానీ ఈరోజు మూడు వేల నుంచి అయితే మొదలయ్యాయి. మూడు వేల నుంచి మొదలై ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఈరోజు పద్నాలుగు వేల నుంచి మొదలయ్యాయండి. రోజు కూడా పద్నాలుగు పదహైదు నుంచి అయితే మొదలవుతున్నాయి. పద్నాలుగు నుంచి మొదలై ఎక్కువ లాట్లకి అయితే పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది అండి. ఎక్కువ లాట్లకి అయితే పద్నాలుగు నుంచి పదహైదు, పదహైదు పైన పద్దెనిమిది, పంతొమ్మిది లోపు అయితే ఎక్కువ లాట్లకి వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో. మరి సూపర్ టాప్ ఏంటి ఈరోజు అంటే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వేలు అయితే సూపర్ టాప్ అండి. ఇరవై నుంచి ఇరవై రెండు వేల మధ్య సూపర్ టాప్లో వెళ్ళడం జరిగింది. మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే కొన్ని లాట్లకి. మరి సూపర్ టాప్ వచ్చేసి ఇరవై రెండు వేలు మాత్రమే ఈరోజు. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో అయితే ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా ధరలు వెళ్ళాయో తెలుసుకుందాం.